నమస్కారం. నా పేరు Telugu Eranna, senior journalist. Journalist Eranna ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మా ఛానల్ను ప్రజలు ఆదరించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు దేశంలోనే మావోయిస్టు పార్టీ ఆటుపోట్లను ఎదుర్కొ ఎదుర్కొంటుంది ఎదుర్కొంటూ మితవాద ధోరణికి వారి విధానాల వల్ల మితవాదులు చేస్తున్నటువంటి ద్రోహం వల్ల మావోయిస్టు పార్టీలోనే తీవ్రమైనటువంటి సంక్షోభం వచ్చింది. సాయుధ పోరాటాన్ని విరమించాలని తక్కెడపల్లి వాసుదేవరావు, మల్లోజుల వాసుదేవరావు ప్రవేశపెట్టినటువంటి ఒక డాక్యుమెంటు చర్చలకు రాకుండానే, ఎలాంటి ఆమోదం లేకుండానే ఈరోజు పార్టీ రెండుగా విభజించడం జరిగింది. ఒకరు సాయుధ పోరాటం చేయాలన్న వర్గం ఒకటి, గణపతి, మల్లోజుల రాజిరెడ్డి, లాంటి వాళ్ళంతా కూడా ఇంకా ఈ దేశంలో సాయుధ పోరాటం పంథా అవసరమంటూ ముందుకు సాగుతున్న పరిస్థితి ఉంది. ఈ దశలో హిడ్మా లాంటి గిరిజన యోధుడు కూడా నేలకు ఒరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. దేవ్జీ ఎక్కడున్నాడో, ఏమైపోయాడో, పోలీసుల అదుపులో ఉన్నాడో లేదో అంతా అయోమయంగా మారినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ముప్పాల లక్ష్మణరావు అలియాస్ గణపతి యొక్క పేరు గత నాలుగైదు రోజుల నుంచి మళ్ళీ తెర మీదకి రావడం జరిగింది. గణపతి అన్వేషణ తీవ్రస్థాయిలో సాగుతున్నట్లు కూడా ఈ వార్తలను బట్టి విశ్లేషించడం జరుగుతుంది. గతంలో అమిత్ షా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిఘా సంస్థల పరిధిలోనే గణపతి యొక్క కార్యకలాపాలు సాగుతున్నట్లు ఎన్ఐఏ అధికారులతో పాటు నిఘా సంస్థలు కూడా ప్రకటించటం దేశ ప్రజలందరూ కూడా తెలుసు. ఆ తర్వాత రా సంస్థ అధినేత అజిత్ దోవల్ కూడా మా చేతిలో గణపతి ఎక్కడున్నాడన్నటువంటి రహస్యం ఉందని ప్రకటించారు. చాలామంది విశ్లేషకులు గణపతి ముప్పాల లక్ష్మణరావు నేపాల్కు వెళ్ళాడని ఒక వార్త వ్యాపింపచేశారు. నేపాల్లో కమ్యూనిస్టులు అధికారంలో ఉన్నారు కాబట్టి నేపాల్లో ఉండొచ్చు అన్నటువంటి ఒక అభిప్రాయంతో దేశంలోని నిఘా సంస్థలన్నీ కూడా నేపాల్లో కూడా తమ ఏజెంట్ల ద్వారా గణపతి యొక్క సమాచారాన్ని కనుగొనడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. ఆ తర్వాత వృద్ధుడైన తర్వాత ముప్పాల లక్ష్మణరావు అలియాస్ గణపతిని అంతర్జాతీయ కమ్యూనిస్టు ప్రతినిధిగా మావోయిస్టులు ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఫిల్ ఫిలిప్పీన్స్కు వెళ్ళి స్థానిక ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి హిడ్మా ఇంకా చాలామంది ఫిలిప్పీన్స్లో యుద్ధతంత్రాలు నేర్చుకుని వచ్చారని కూడా వార్తలు వ్యాపింపజేశారు. కాబట్టి ఫిలిప్పీన్స్లో తన ఆరోగ్యం కోసం అక్కడ ఉన్నట్లు కూడా వార్తలు వ్యాపింపజేశారు. ఇది ఈ అంశం గతమైతే హిడ్మా ఇక కొన్ని రోజుల తర్వాత బూటకపు ఎన్కౌంటర్లో మృతి చెందుతున్న సందర్భంలో మళ్ళీ కొన్ని మీడియాలు ఏకంగా గణపతి ఎక్కడో లేడు, దేశంలోనే మెట్రోపాలిటీ నగరాలలో ఉండవచ్చని చెప్పి మళ్ళో వార్త ప్రచారంలోకి వచ్చింది. మాజీ మావోయిస్టు దాము బాలాజీ ఒక ఛానల్ ఇంటర్వ్యూలో అయితే ఇటీవలనే గణపతి అలియాస్ ముప్పాల లక్ష్మణరావు మావోజు దేవోజుతో పాటు గణపతి కూడా పోలీసుల అదుపులో ఉండొచ్చని ఆయన పేర్కొన్నారు. ఆయనే గతంలో ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో గణపతిని అడవుల్లోనే పోలీసులు అదుపులోకి తీసుకున్నారని కూడా చెప్పారు. అయితే ముఖ్యమైన కేంద్ర కమిటీ సభ్యులు చలపతి, కేంద్ర కమిటీ కార్యదర్శి కేశవరావు, సత్యనారాయణ, రామచంద్రారెడ్డి, గాజర్ల రవి లాంటి యోధాన యోధులు నేల కొరిగినప్పటికి కూడా నేల కొరిగినారన్న దాని బదులు పార్టీలో ఉంటూ కోవర్టులుగా మారినటువంటి వారి వారు వారి అనుసరించేవారు ఇచ్చినటువంటి నిఘా సంస్థలకు ఇచ్చినటువంటి సమాచారం వల్లనే ఈ పోరాట యోధులందరూ కూడా నేల కొరిగిపోయారు. అయితే ఇప్పటికీ మావోయిస్టు పార్టీ సిద్ధాంతవేత్త, మావో పార్టీని తెలంగాణ, ఆంధ్ర, ఒరిస్సా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ప్రాంతాలకు వ్యాపింపచేయడమే కాకుండా కేరళ, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ లాంటి రాష్ట్రాలకు కూడా వ్యాపింపచేయడానికి కృషి చేసినటువంటి గణపతి మాత్రం ఇప్పటికీ ఆయన ఆచూకీ నిఘా సంస్థలకు కానీ పార్టీలో ఉండి బయటకు వెళ్ళి రివిజనిస్ట్ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి మల్లోజులకు కానీ, తక్కడపల్లి వాసుదేవరావు కానీ ఇప్పటికీ ఆచూకీ తెలియని పరిస్థితి ఉంది. అంటే గణపతి యొక్క నిబద్ధత, ఆయన యొక్క ఆత్మస్థైర్యం, గణపతి యొక్క పోరాట పటిమ, గణపతి యొక్క ఎత్తుగడలు, గణపతి సమాచారాన్ని ఎంత గోప్యంగా నడిపించగలడో మనకు తేటతెల్లం కావడం జరుగుతుంది. ఇప్పటికీ కగార్ ఆపరేషన్ ప్రారంభించి సంవత్సరం దాటినప్పటికీ గణపతి మాత్రం దొరకకుండా కార్యకలాపాలు సాగించడానికి, నమ్ముకున్న సాయుధ పోరాటాన్ని నడిపించడానికే కంకణం కట్టుకోవడం రాజ్యానికి పంటి కింద రాయిలాగా మారింది. అమిత్ షా, నరేంద్ర మోడీ యొక్క వ్యూహానికి, వారు వేసిన వలకు గణపతి మాత్రం ఇప్పటిదాకా ఆ విప్లవమూర్తి పడలేదు. దీంతో గణపతి కోసం లోపల బీజేపీ ప్రభుత్వం గాలిస్తూనే ఉంది. నిఘా సంస్థలు కూడా గణపతి ఆచూకీ కోసం అహర్నిశలు అప్రమత్తంగా ఉన్నారు. ఒక పదహైదు రోజుల క్రితం నిఘా సంస్థలకు గణపతి సమాచారం ఉందని, అయితే ఆయన తరచుగా ఒక చోట ఉండటం లేదని, ఎప్పటికప్పుడు ప్రాంతాలను మారుస్తూ ఉండటం వల్ల సమాచారం లేదని పేర్కొన్నారు. ఆ సందర్భంగా హిడ్మా కూడా అదే ఎత్తుగడలతో ఉన్నారని రాజ్యం తన యొక్క మీడియా ద్వారా ప్రచారంలో పెట్టాయి. కానీ కోవర్టుల సమాచారం లేదా హిడ్మా ఎంట ఉన్నవాళ్లే ద్రోహం చేయడం వల్లనే ఆయన పట్టుబడి చివరికి మృతి చెంది విప్లవ నేతగా ఆదివాసుల గుండెల్లో నిలిచిపోవడం నిజంగా బీజేపీ పార్టీకి చాలా విమర్శలు వచ్చాయి. ఇప్పుడు గణపతి వేట నిఘా సంస్థలు చాలా రహస్యంగా చేస్తున్నట్లు మనం ఖచ్చితంగా విశ్లేషించాలి. నా విశ్లేషణ ప్రకారం అయితే కగార్ పూర్తి కావాలంటే గణపతిని పోలీసులు పట్టుకొని ఒక సాయుధ విరమణ పోరాటం చేస్తున్నట్లు ప్రకటించినప్పటికే కగార్ విజయం సాధించినట్లు అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ రాజ్యం కొన్ని వార్తా సంస్థలు ఏం చేస్తున్నాయంటే మళ్ళీ గణపతి ప్రస్తావనతో వార్తలు వ్యాపింపజేస్తున్నారు. ఆయన ఇక్కడి నుండి శ్రీలంకకు వెళ్ళిపోయాడని వార్తల్లో పెట్టారు. వాళ్ళ విశ్లేషణ ఏమంటే శ్రీలంకలో చైనా కమ్యూనిస్టు పార్టీకి అనుకూలమైనటువంటి కమ్యూనిస్టులు శ్రీలంకలో అధికారం చేపట్టారు కాబట్టి, నేపాల్లో కమ్యూనిస్టులు లేరు కాబట్టి శ్రీలంకకు వెళ్ళాడని విశ్లేషణ చేస్తున్నారు. పనిలో పనిగా గణపతి అమెరికాకు కూడా వెళ్ళాడనే ప్రచారం కొన్ని వార్తల్లో రావడం కూడా మనం చూసాం. రా రాజ్యం యొక్క లక్ష్యం నెరవేరాలంటే గణపతి సాయుధ పోరాట విరమణ చేస్తున్నామని ప్రకటించిన రోజే కగార్ ఆపరేషన్ విజయవంతమైనట్లవుతుంది. కాబట్టి ఇప్పుడు గణపతి ఎక్కడా అనే విశ్లేషణ సమాచారం కోసం అటు నిఘా సంస్థలు, ఇటు ప్రధానమంత్రి, అటు అమిత్ షా కూడా కృషి చేస్తున్నారు. గణపతిని పట్టుకోవడానికి నాకు అందిన సమాచారం ప్రకారం కోవర్టులకు సమాచారం అందించే వారికి వేలాది రూపాయలు ఆశ చూపుతున్నారు. ఈ విధంగా మావోయిస్టు పార్టీ సూత్రధారి, ఆ పార్టీ యొక్క నాయ నాయకుడు పార్టీని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇతర రాష్ట్రాలకు వ్యాపింపజేసినటువంటి నేత, మేధావి గణపతి కోసం బీజేపీ ప్రభుత్వం తీవ్రమైన గాలింపు చేస్తుంది. ఆయన యొక్క సమాచారం కోసం ఎంతటికైనా తెగించే చర్యలకు కూడా పూనుకుంటుంది. అయినప్పటికీ వయసు మీరినప్పటికీ డయాబెటిక్ వ్యాధితో ఉన్నప్పటికీ నిరంతరం అడవుల్లో నడకలు సాగించి కాళ్ళు నొప్పులతో బాధపడుతున్నటువంటి గణపతి సమాచారం ఇప్పుడు ఈ క్షణం వరకు బయటకి వెల్లడి కాని పరిస్థితి. బీజేపీ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, నరేంద్ర మోడీకి, అమిత్ షాకు మింగుడు పడని వ్యవహారంగా మిగిలింది.
ఎంతమంది చీలికవాదులను చీలికవాద ప్రతిపాదనలు తీసుకొని పోలీసుల చేతుల్లోకి వెళ్ళినప్పటికీ పాత తరం నాయకులైనటువంటి మల్లా రాజిరెడ్డి, గణపతి, ఇతర నాయకులు సాయుధ పోరాట పంద కొనసాగిస్తామని చేసిన ప్రకటనతో ఇప్పటి వరకు ఈ నిమిషం వరకు కగార్ ఆపరేషన్ ఫెయిల్ అయినట్లే. Telugu Eranna, senior journalist.